చాలామంది దేవుడు నమ్ముకున్నామండి, మాకేమీ అవ్వట్లేదు, దేవుని మందిరానికి వస్తున్నాం మాకేం అవ్వట్లేదు, దేవుని ప్రా సేవకుల ద్వారా కూడా మేము ప్రార్థన చేయించుకుంటున్నాం మాకేమీ అవ్వట్లేదు అని కొంతమంది నిరాశపడుతూ ఉంటారు ప్రియులరా. నిరాశపడుతూ నిరాశ నిస్పృహలలో ఉంటూ ఉంటారు. మనము గమనించాల్సిన విషయం ఏంటంటే, మన దేవుడు అడిగిన వెంటనే చెయ్యట్లేదంటే ఆయన చెయ్యడని కాదు, ఆయన ఆఖరి క్షణములో నువ్వు ఊహించిన దానికంటే గొప్ప అద్భుతాన్ని నీ జీవితంలో చేయబోతున్నాడని గట్టిగా స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి, మన దేవుడు ఆఖరి క్షణములో అద్భుతము చేసే దేవుడు. ఆఖరి క్షణం, క్లైమాక్స్ చివరిలో మన దేవుడు అద్భుతం చేస్తాడు. అప్పటి వరకు మనం ఆయన విషయంలో ఎలా ఉండాలి? నమ్మకముగా ఉండాలి ప్రియులరే. ఎలా ఉండాలమ్మా? నమ్మకముగా ఉండాలి. దేవుడు చేయట్లేదు కదా అని దేవుని విషయంలో మనం నిర్లక్ష్యం చూపించడం. ఈరోజు పెద్ద ప్రాబ్లం ఏంటంటే, దేవుడు చేయకపోతే మధ్యలో బుక్ అయిపోతుంది ఎవరు తెలుసా? సేవకులు బుక్ అయిపోతున్నారు. ఏమోనండి, సేవకులు ప్రార్థన ఇన్నాళ్ళు పనిచేసేది కానీ ఇప్పుడు పని చేయట్లేదని అడ్డంగా బుక్ అయిపోతున్నాం మేము. అసలు చేయాలన్నా చేయడం మానాలన్నా అది మీ పరిశుద్ధత దేవుని ఉద్దేశం మీద ఆధారపడి ఉంటుంది. గట్టిగా స్తోత్రం చెప్దాం. సేవకులు జస్ట్ మధ్యవర్తులు మాత్రమే. అర్థమవుతుందా ప్రియులారా? మీరు నమ్మకంగా ఉండగలిగితే దేవుడు ఆఖరి క్షణంలో, అంటే చేయి దాటిపోతున్న స్థితులు, చేయి దాటిపోతున్న పరిస్థితుల్లో దేవుడు మిమ్మల్ని పట్టుకుని ఊహించినంత ఎత్తైన స్థలంలో మిమ్మల్ని ఉంచుతాడు. ఆమేన్. ఒక మూడు ఉదాహరణలు మీకు త్వర త్వరగా చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఆఖరి క్షణములో అద్భుతం చేసే దేవుడు మన దేవుడు. ఆఖరి క్షణంలో ఏం చేస్తాడమ్మైనా? అద్భుతం చేస్తాడు. మీరు అయిపోయింది అనుకోకండి, ఇంకా నా సమస్య తీరదండి, నాకు ఇంకా ఆరోగ్యం మొత్తం బలహీన పడిపోయామండి, ఇంకా చాలా క్రిటికల్ సిచ్యువేషన్లో ఉన్నాం, మాకు ఇంకా ఆరోగ్యం రాదు అని మీరు అనుకోవద్దు. మన దేవునికి ఏ సమయంలో మన విషయంలో అద్భుతము చేయాలో ఆయనకు తెలుసు. ఆయన ఆలస్యం చేస్తున్నాడంటే ఇంకా మనకు చేయడని కాదు, ఊహించిన దానికంటే గొప్పగా చేస్తాడండి. గట్టిగా స్తోత్రం చెప్దాం. మూడు విషయాలు. మార్కు సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. జాగ్రత్తగా మీరు మనసు పెట్టి వినడానికి ప్రయత్నించండి. మీకు అందరికీ తెలిసినటువంటి విషయం ఇది. అక్కడ ఒక స్త్రీ మనకు కనబడుతుంది. మార్కు సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము.
పన్నెండేండ్ల నుండి రక్తస్రావ రోగము
పన్నెండేండ్ల నుండి రక్తస్రావము రోగము కలిగినటువంటి ఒక స్త్రీ ఉండెను.
ఒక స్త్రీ ఉండెను.
మీకు అందరికీ తెలిసింది. ఎన్నేండ్ల నుండి? పన్నెండేండ్ల నుండి. ఈ రోజుల్లో విశ్వాసాలు చాలా డెలికేట్గా ఉన్నాయి ప్రియులరా.
అడిగింది ఇస్తే దేవుడు, అడిగింది ఇవ్వకపోతే దయ్యము అన్నట్లుగా ఉంది ఈరోజు. అవునా కదా చెప్పండి? అలా కాదు ప్రియులరా, ఇచ్చినా దేవుడే, ఇవ్వకపోయినా దేవుడే. అది విశ్వాసం. గట్టిగా స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. చూడండి, ఇక్కడ ఒక ఆమె ఉందంట. ఆమె ఎన్నేండ్ల నుండి రోగముతో ఆమె బాధపడుతుంది?
పన్నెండేళ్ళు.
పన్నెండేండ్ల నుండి, అంటే పన్నెండు సంవత్సరాల నుండి ఏ రోగముతో బాధపడుతుందంటే రక్తస్రావము అనే రోగముతో బాధపడుతుంది. అంటే ఆమెకు ఆమెను బ్లడ్ ఉండేది కాదు ప్రియులారా. మనిషి బలంగా ఉండాలంటే మనుషులు ఏమి ఉండాలి? బ్లడ్ ఉండాలి. అయితే ఆమెలో బ్లడ్ ఉండేది కాదు, చాలా బలహీన పడిపోయింది. పన్నెండు సంవత్సరాలు అదే బాధతో పడుతుంది, అదే బాధ అనుభవిస్తుంది ప్రియులరా. కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని బలహీనతలు వచ్చినప్పుడు మనసు ఏదేదో అయిపోతుంది కదండి. చాలా మనసు నలిగిపోతుంది. ఎంత బలవంతుడైనా, ఎంత ఎలాంటి వాడైనా కొన్ని కొన్ని బలహీనతలకు కృంగిపోతాడు. మనసు ఎక్కడెక్కడికో వెళ్ళిపోతుంది. బ్రతుకు మీద ఏంటి ఒక విపరీతమైనటువంటి ప్రేమ పుట్టేస్తుంది. పాపం ఆమె ఈరోజు తగ్గుతుంది, రేపు తగ్గుతుంది, ఎల్లుండి తగ్గుతుంది అని ఆమె అలాగే బ్రతికేసింది. కానీ పన్నెండేండ్లైనా సరే ఆమెకి ఏం తగ్గలేదమ్మా? చెప్పాలి దయచేసి. ఆ రోగం ఆమెకు తగ్గలేదు. తర్వాత చదవండి,
రక్తస్రావ రోగము కలిగిన ఒక స్త్రీ ఉండెను.
చదవండి అమ్మా.
ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగినదంతయు వ్యయము చేసుకుని.
చూడండి, ఆమె ఏం చేసిందంట, అనేక వైద్యుల చుట్టూ ఆమె తిరిగింది, ఎన్నో తిప్పలు పడింది వైద్యుల చుట్టూ. ఈ డాక్టర్ గారు కాదు, పలానా డాక్టర్ గారు బాగా చూస్తారు, ఆయన చేసేటంటే దేవుడు చేసినట్టే, డాక్టర్ గారు చెయ్యి ఎవరు చేయంట. అలాగే ఆవిడకి ఎంతమంది చెప్పారు అంతమంది దగ్గరికి వెళ్ళిపోయింది పాపం. స్థలం అమ్మేసుకుంది, ఇల్లు అమ్మేసుకుంది, బంగారాన్ని అమ్మేసుకుంది, అన్నీ అమ్మేసుకుంది. దేనికోసం? మీకు విషయం చెప్పిన ప్రియులారా, ఆరోగ్యమే మహాభాగ్యం అండి. ఆరోగ్యాన్ని జాగ్రత్త చూసుకోండి. మన వాళ్ళు ఏం చేస్తుంటారంటే అన్నిటినీ జాగ్రత్త చూసుకుంటారు, ఆరోగ్యాన్ని మాత్రం సెల్ ఫోను అయ్యి బాబోయ్ ఎవరిని ముట్టుకునేవారు, ఎందుకంటే జాగ్రత్తగా చూసుకోవాలి. అది పదివేలు పెడితే ఇంకోటి కొనుక్కోవచ్చు. అన్నిటినీ చాలా జాగ్రత్తగా చూసుకుంటారు, ఆరోగ్యాన్ని మాత్రం నెగ్లెక్ట్ చేస్తుంటారు. ఈ రోజుల్లో ప్రియులరా, ఏది ఉన్నా లేకపోయినా ఏమి ఉండాలి? ఆరోగ్యాన్ని ఉండాలి. ఆరోగ్యానికి ఆరోగ్యాన్ని మాత్రం మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అయితే ఆమెకు ఆరోగ్యం లేదు. ఆ ఆరోగ్యం కోసం ఆస్తి నమ్ముకుంది, బంగారం నమ్ముకుంది, ఇల్లు నమ్ముకుంది, అన్నీ అమ్మేసుకుంది. ఏమండి, అన్నీ అమ్మేసుకుని ఆమె రోడ్డు మీద పడిపోయిందండి. ఆమె ఎక్కడుంది? ఇంకా రోడ్డు మీద ఉందంటే యేసుక్రీస్తు ప్రభుల వారు ఆమె చదువుందామా ఒకసారి ఒక మాట.
ఆమె యేసుని గూర్చి, నేను ఆయన వస్త్రము మాత్రము ముట్టినా బాగుపడతాను.
ఆమె యేసుని గూర్చి విని, నేను ఆయన వస్త్రము మాత్రము ముట్టిన బాగుపడుతును అనుకొని జనసమూహములలో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రము ముట్టెను, వెంటనే ఆమె రక్తధార కట్టెను.
సమూహంలో వెనుకకు వచ్చి ఆయన వస్త్రము ముట్టెను. వెంటనే ఆమె రక్తధార కట్టెను.
దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. ఇక్కడ ఒక విషయాన్ని లాజిక్ని మీరు గమనించండి. ఆమె పన్నెండేండ్ల నుండి ఆ రోగంతో బాధపడుతుంది, అవునా కాదా? ఆమె ఆస్తులు అమ్మింది, అన్నీ అమ్మింది, ఇల్లు అమ్మింది, అన్నీ అమ్మేసింది. ఆమెకంటూ ఏవి లేవు. ఉన్నవన్నీ కూడా ఆరోగ్యం కోసం హాస్పిటల్కి పోసింది. ఏకాకిగా మిగిలిపోయింది ప్రియులరా, ఎవ్వరు లేని ఒక అనాథగా మిగిలిపోయింది. నాకు తెలిసి ఆమె ఎండకెండుతుంది, వానకు తడుస్తుంది, చలికి వణుకుతుంది. ఆమెకు అన్నం పెట్టే దారి లేరు, దారి లేదు, నీళ్ళు ఇచ్చే దారి పలకరించి వాళ్ళు కూడా లేరు. రోడ్డు పక్కన పడిపోయింది ఆమె. ఆమె అనుకుంటుంది ఇంక నా జీవితము లేదు. ఆఖరి క్షణాలు అవి. రోడ్డు మీద పడిపోయినటువంటి స్థితి, ఒక దారిద్ర్యమైనటువంటి స్థితి, ఒక దిక్కులేనటువంటి స్థితి, చేజారిపోయినటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితిలో యేసుక్రీస్తు ప్రభుల వారు అదే దారిగా వెళుతున్నారు. గట్టిగా స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఆఖరి క్షణంలో ఆయన ఆమె జీవితంలో ఏం చేశాడు? అద్భుతాన్ని చేశాడు. ఆఖరి క్షణం పన్నెండేండ్ల నుండి రోగంతో ఉంది కదా, మరి పన్నెండేండ్ల నుండి ఎందుకు దేవుడు రాలేదంటే, కొన్ని కొన్నిసార్లు దేవుడు ఆ ఆలస్యంగా చేస్తాడు, కానీ చేయడం మాత్రం మానడు. ఎందుకు ఆలస్యంగా చేస్తాడు తెలుసా? ఈ లోపల మనం గుణం చూస్తాడంతే ఏం కాదు. ఈ లోపల ఏం చూస్తాడు దేవుడు? గుణం చూస్తాడు. ఎంటని ఇచ్చేస్తే ఎలా ఉన్నారు, ఆలస్యంగా ఇస్తే ఎలా ఉన్నారు అనేది చూస్తాడు. ఈ గుణాన్ని చూసే మనకి ఇవ్వాలా ఇవ్వకూడదని దేవుడు డిసైడ్ చేస్తుంటాడు. ఈమె స్థితి ఆఖరి క్షణాలు చేజారిపోయిన పరిస్థితి కాదు, మీరు చెప్పండి? చేజారిపోయిన పరిస్థితి, ఇంకేమీ లేదు, ఆవిడ చేతుల్లో ఏమీ లేదు, దిక్కులేని పరిస్థితి, ఏకాకిగా మిగిలిపోయిన పరిస్థితి. నేను మరలా చెప్తున్నాను, మీ జీవితాలు కూడా అలాగే ఉండుంటే ప్రియులరా, రోడ్డు పడిపోయిన స్థితి అండి, దారిద్ర్యమైనటువంటి స్థితి, పేదరికము కలిగినటువంటి స్థితి, ఏ దిక్కు దారి లేనటువంటి స్థితిలో కనుక మీరుంటే ఏ మాత్రము అధైర్యపడొద్దు. ఎందుకంటే మన దేవుడు ఎవరంటే ఆయన ఆఖరి క్షణములో అద్భుతాన్ని చేసే దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. డాక్టర్లు ఒకవేళ రేపు చనిపోతావా అని చెప్తే ఈ రోజే ఆయన నిన్ను బ్రతికించుకోగల సమర్థుడు. గట్టిగా స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. మనము క్రైస్తవులు, మనం ఏ బలహీనతకు భయపడవలసిన అవసరత లేదు. ఎందుకంటే మన దేవుడు ఆయన పరమ వైద్యుడై ఉన్నాడు. రోగము కలిగినటువంటి, రక్తస్రావ రోగము కలిగినటువంటి స్త్రీ పన్నెండేండ్ల నుండి బాధపడుతుంది, అవునా కదా? కానీ దేవుడు పన్నెండవ యాండ పన్నెండవ సంవత్సరంలో వచ్చాడంటే ఆఖరి స్థితిలో, ఆఖరి క్షణాల్లో అద్భుతాన్ని చేశాడు, అవునా కదా? యోసేపు గారు మీకు తెలుసా తెలీదా?
ఎప్పుడు మేము చూడలేదండి, మాకెలా తెలుస్తుందండి అనకండి. మేము చూడలేదు, మరి మాకెలా తెలుసు అంటే బైబిల్ బట్టి తెలుసు అంతే. దేవునికి స్తోత్రం కలుగునుగా. యోసేపు గారు మనందరికీ తెలుసు, సండే స్కూల్ నుండి మనం వింటున్నాం. అయితే నా ప్రశ్న ఏంటంటే, యోసేపును అన్నలందరూ చిన్నప్పటి నుండి టార్చర్ చేస్తున్నారా లేదా? చిన్నప్పటి నుండి టార్చర్ చేస్తున్నారు. దేవుడు పట్టించుకున్నాడా లేదా? పట్టించుకోలేదు. చిన్నప్పటి నుండి దేవుడు యోసేపుని పట్టించుకోలే. ప్రణాళిక అయితే ఉంది కానీ అన్నల్ని ఏమైనా చంపేశాడా? చంపలేదు. వాళ్ళు అలా టార్చర్ చేస్తున్నారు, దేవుడు చూస్తూ ఉన్నాడు. టార్చర్ చేస్తున్నాడు, యోసేపు ఆ టార్చర్ భరిస్తున్నాడు, దేవుడు చూస్తూ ఉన్నాడు. వాళ్ళ కక్ష మరింత పెరిగిపోయింది, వాళ్ళకు కోపం ఇంకా పెరిగిపోయింది. వాళ్ళందరూ ఒకరోజు అనుకున్నారు, ఒరే వీడిని అసలు ఉంచకూడదురా, వీడిని చంపేయాలి, వీడు మన కళ్ళ ముందు కనబడుతుంటే విరక్తి వచ్చేస్తుంది, బతక చిరాకు వచ్చేస్తుంది, వీడు మన కళ్ళ ముందు కనబడకూడదు, వీడిని ఏదో ఒకటి చేసి మనం ఏం చేయాలి, చంపేయాలి అని ప్లాన్ చేసుకుంటున్నారు. ఆ ప్లాన్ చేసినప్పుడు దేవుడు ఆపాడా ఆపలేదా? ఆపలే. ఆ ప్లానింగ్ ఏంటంటే మన వాడిని ఏం చేయాలి, గోతులో చంపేద్దాం అనుకున్నారు. అయితే మరలా రూబేన్ అనేటువంటి అన్న వచ్చి, ఒరే ఈయన చంపడం వల్ల మనకి ఏ ఉపకారం లేదురా, ఈయన చంపడం వల్ల మనకి ఏం వస్తుంది, మన తోడబుట్టినోడు వాడు, వాడిని చంపి ఆ పాపను మనం మూట కట్టుకోవడం ఎందుకు, ఆ గోతులో పాడేద్దాం అని చెప్పేసి ఆ గోతులో పాడేశారు. దేవుడు యోసేపుని ఆ గోతులో పాడేసినప్పుడు కాపాడాడా కాపాడలేదా? పాడేస్తున్నప్పుడు ఆపేడా ఆపలేదా? ఆపలే. చిన్నప్పటి నుండి అన్నలు టార్చర్ చేస్తే దాన్ని ఆపలేదు. నెక్స్ట్ ఆ యొక్క యోసేపును మోసుకుంటూ వెళ్ళిపోయారు. ఏమండి ఒక్కసారి గమనించండి ప్రియులరా, బయటోళ్ళు మనల్ని బాధ పెట్టినా తట్టుకోగలం, కానీ మన అనుకున్న వాళ్ళు మనల్ని బాధ పెడితే అస్సలు తట్టుకోలేము. అవునా కాదా? అవునా? యోసేపు చిన్నప్పటి నుండి అందరూ అందరూ ఒకే కంచాలో అందరూ కలిసి తిని తినేవారు, అందరూ చక్కగా కలిసి ఆడుకునేవారు. అలాంటి అన్నలే భయంకరమైనటువంటి కక్షతో ఎగతాళి చేస్తా, ఈరోజు నీ పని అయిపోయిందిరా, ఈరోజు నువ్వు అయిపోయావురా, అదిరా ఇదిరా అని చెప్పేసి యోసేపును భయపెట్టిస్తుంటే యోసేపు బహుశా ఇలా అని ఉంటాడు, అనియా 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 ప్లీజ్ అనియా అని నన్ను ఏం చేయకండి అన్నయ్య, అనియా డాడీది తప్పు, డాడీ మీకు అందరికీ మామూలు బట్టలు కొని నాకు మంచి బట్టలు కొంటున్నాడు కానీ నేనేం కొనమనలేదు అన్నయ్య, అని నన్ను ఇలా చేయకండి అన్నయ్య, అన్నయ్య మీరు ఒకవేళ నన్ను బ్రతకనిస్తే నేను మీకు కనిపించకుండా ఎక్కడో చోటకి వెళ్ళిపోతాను, ఆ గోతులో పాడొద్దని, నన్ను చంపొద్దని అని ఎంతైనా బ్రతిమాలు ఉంటాడు కదండి. చిన్నప్పటి నుండి టార్చర్ చేస్తే దేవుడు పట్టించుకోలేదు. అన్నలు యోసేపును చంపేద్దామన్న ఉద్దేశంతో ప్లాన్ చేసినప్పుడు దేవుడు పట్టించుకోలేదు. అన్నలు యోసేపును గోతులో పాడేసినప్పుడు కూడా దేవుడు ఏం చేయలేదు, ఆపలేదు. గోతులో పడిపోయాడు యోసేపు.
అన్నలు అలా వెళ్ళిపోతున్నారండి. అన్నలు అక్కడ గోతులో పాడేశారు. పైకి చూస్తున్నాడు, పైకి చూస్తున్నాడు అన్నలు, అన్నయ్య ప్లీజ్ అని, అన్నయ్య రూబేన్ అని, అన్నయ్య అన్నయ్య ప్లీజ్ అని, ఎంత బ్రతిమాలను ఎవడు ఒక్కడు కరుణించలేదు పిల్లరా, ఒక్కడు కరుణించలేదండి. అలా గోతులో పాడేసి అలా వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతున్నప్పుడు గోతులో పాడేయడాన్ని దేవుడు ఆపలేదు, కానీ అవి క్ష చివరి క్షణాలు. ఇంకా అన్నలు అక్కడ నుండి వెళ్ళిపోయారు అనుకోండి, ఇంక యోసేపుని ఎవ్వరూ కాపాడలేరు. ఎందుకంటే అది గోయ చాలా లోతైనటువంటిది. ఆ ప్రదేశంలో మనుషులు తిరగడం కూడా చాలా అరుదు. అవి యోసేపుకు చివరి క్షణాలు, అవునా కదా? ఏ క్షణాలు అవి? చివరి క్షణాలు. అంటే అన్నయ్యలు వెళ్ళిపోయారంటే ఇంకెవడో ఏం చేయలేడు ఇంక యోసేపుని, ఇంకా ఇంకెవరు రారు అలాగా. అదే టయానికి దేవుడు మిద్యానీయులను పంపించి ఆఖరి క్షణములో చేదాటిపోతున్నటువంటి పరిస్థితిలో దేవుడు ఆ గోతిలో నుండి యోసేపును పైకి తీసుకొచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆఖరి క్షణంలో దేవుడు ఏం చేశాడు? అద్భుతం చేశాడు. గోతులో పాడేసినప్పుడు పాడేసినప్పుడు దేవుడు ఆపలే, గోతులో పడిపోయాడు. కానీ ఇంకా క్రిటికల్ సిచ్యువేషన్, ఇంకా అన్నయ్యలు అక్కడ నుండి వెళ్ళిపోయారంటే ఇంకా యోసేపుని ఎవరు చూడరు, యోసేపుని ఎవరు పట్టించుకోరు. అలాంటి సమయంలో మిద్యానీయులను దేవుడు పంపించాడు. ఈ అన్నలు ఏం చేశారంటే, ఒరే ఈయన చంపడం వల్ల ఏముంది, ఏమి లేదు కదా అని చెప్పేసి అమ్మేద్దామని చెప్పేసి ఏం చేశారు? అమ్మేశారు. బానిసగా వెళ్ళాడు, మహారాజుగా కూర్చున్నాడు సింహాసనంలో. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మీకు ఒక చిన్న లాజిక్ చెప్పనా? యోసేపు ఫరో దేశానికి వెళ్ళినప్పుడు, ఐగుప్తు దేశానికి వెళ్ళినప్పుడు యోసేపు ప్లానింగ్ ఏంటంటే, ఏ వంక దొరుకుతుందా మా నాన్న దగ్గరికి నేను వెళ్ళిపోవాలి. ఎందుకు తెలుసా? అందరికంటే యాకోబు ఎక్కువగా ఎవరిని ప్రేమించారు? యోసేపుని ప్రేమించారు. ఏ పిల్లడైనా ఏం కోరుకుంటాడు? తండ్రి దగ్గరికి వెళ్ళాలని కోరుకుంటాడు. అయితే యోసేపు ప్లానింగ్ ఏంటంటే, నేను నా తండ్రి దగ్గరికి వెళ్ళిపోవాలనేది యోసేపు ప్లానింగ్. కానీ దేవుని ప్లానింగ్ ఏంటంటే, నువ్వు మీ తండ్రి ఇంటి దగ్గరికి వెళ్ళడం కాదు, నిన్నే ఈ దేశానికి రాజుగా చేస్తాను, అప్పుడు మీ అన్నలే మీ తండ్రే నీ కాళ్ళ దగ్గరికి వచ్చి సాష్టాంగ నమస్కారాలు చేస్తారనేది దేవుని చిత్తం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మీకు ఒక విషయం చెప్పనా? మీరు మీ జీవితాన్ని ప్లాన్ చేసుకుంటారు కదా, అది అది చెల్లదు, అది పెద్ద అంత శ్రేష్టమైనది ఏం కాదు. మీరు మీ మీరు ప్లాన్ చేసుకోవద్దు. అయ్యా నా జీవితాన్ని, నా జీవితం ఎలా ఉండాలో నీవు ప్లాన్ చేయని మన జీవితానికి నాయకుడిగా మనము దేవుణ్ణి ఎన్నుకున్నప్పుడు మన జీవితం ఎలా ఉండాలో దేవుడు రాస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన దగ్గర ఒక బుక్ ఉంటుంది, దేవుని దగ్గర ఓ బుక్ ఉంటుంది. యోసేపు బుక్ ఏంటంటే మా నాన్న దగ్గరికి వెళ్ళిపోవాలి. దేవుని దగ్గర ఉన్నటువంటి బుక్ ఏంటంటే అందులో ఏముందంటే యోసేపును మహారాజుగా చేయాలి. ఇప్పుడు గోతులు ఉన్నప్పుడు యోసేపు వాళ్ళ అన్నలను చూస్తున్నాడు, అన్నా అన్నా నన్ను ప్లీజ్ అని బ్రతిమాలుతున్నాడు. కానీ ఒక రోజు వచ్చింది, దేవుడు అన్నలే పైకెత్తి యోసేపుతో మాట్లాడే స్థితిని కల్పించాడు. ఒక చిన్న ధైర్యాన్ని ఇస్తున్నాను దేవుని యొక్క సేవకునిగా. మనం నమ్ముకున్న మన దేవుడు జీవము కలిగిన దేవుడు. ఆయన నమ్మిన బిడ్డలను ఆయన ఏమాత్రం సిగ్గుపరిచే దేవుడు కాదు. ఈరోజు మీరు ఎక్కడైతే తల దించి నడుస్తున్నారో అక్కడే దేవుడు ఒకరోజు తల ఎత్తి నడిపించేటట్టుగా చేస్తాడు. ఎక్కడైతే మీకు అవమానములు అనేటువంటి చెప్పులు దండలు పడ్డాయో అక్కడే దేవాది దేవుడు మీకు పూల దండలతో సత్కారములు చేస్తాడు. ఎక్కడైతే మీకోసం చెడ్డగా మాట్లాడుకున్నారో అక్కడే మీకోసం గొప్పగా మాట్లాడుకోగలిగేటట్టుగా చేయగలడు. ఎందుకంటే మన దేవుడు పరిస్థితులను మార్చే దేవుడు, మన దేవుడు మనుషుల మనస్తత్వాలను మార్చగలిగే దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. యోసేపు జీవితంలో దేవుడు అడిగిన వెంట ఆ సిచ్యువేషన్ స్టార్టింగ్లో ఆయన కాచాడా, ఎండింగ్లో కాచాడా? చివరి క్షణాల్లో దేవుడు యోసేపు స్థితిని ఏం చేశాడు? మార్చాడు. సారెపతు విధవరాలింటిలో ఏముందంట? పట్టెడు పిండి, బుడ్డలో కొంచెము నూనె. అంటే అది క్రిటికల్ సిచ్యువేషనా లేదా ఆవిడ జీవితం బాగానే ఉందా? మన ఇంట్లో ముప్పై ఐదు కేజీలు బియ్యం ఉండగానే మనకు కంగారైపోతుంటాం. ఎందుకు? మళ్ళా నెల కోసం మనం మనం అన్నీ ఇచ్చిన దేవుడు ఇంకా దేవుణ్ణి మనం ఇవ్వలేదు ఇవ్వలేదు అన్నట్లుగా మనం ఉంటాం. ఇక్కడ మాకు మా ఇంట్లో అసలు బియ్యమే లేవండి అన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా చెప్పండి? ఏమీ లేకపోయినా ఏమన్నా ప్రభుత్వం మనకి ఏమి ఇచ్చేస్తుంది? చక్కగా బియ్యం ఇస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే సారెపతు విధవరాల జీవితం చివరి దశలో ఉంది. ఎలా అంటే కొంచెం పిండి ఉంది, బుడ్డిలో కొంచెము నూనె ఉంది. కొడుకు ఏమో పాపం అమ్మ ఆకలి అమ్మ ఆకలిని ఆడేటి చేస్తున్నాడు. మొత్తం అక్కడేమో విస్తారమైనటువంటి కరువు, మూడు సంవత్సరాల వరకు వర్షము కురదు, మూడు మూడున్నర సంవత్సరాల వరకు వర్షం కురవదు. అయితే సారెపతు విధవరాలు ఇంటిలో బియ్యము అదే పిండి ఉంది, నూనె ఎక్కువ ఉంది. కానీ వారిద్దరు పాపం అలా తింటూ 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 ఉన్నారు. ఒకరోజు అవి చివరికి వచ్చేసాయి. వెళ్ళి చూస్తే కొంచెం పిండి ఉంది, వెళ్ళి చూస్తే కొంచెము నూనె ఉంది. ఈ లోపల చదువుదాం ఒకసారి అది.
అప్పుడు ఏలీయా ఆమెతో ఇలా, ఆమెతో
రైట్. అప్పుడు ఏలియా సేవకుడెవరు? ఆ కాలంలో సేవకుడెవరు? ఏలియా వచ్చాడు. ఏలియా వచ్చి అంటున్నాడు, నాకు చిన్న అప్పం వేసుకుని రా అమ్మా అంటాడు.
భయపడవద్దు,
ఎందుకంటే ఇదంతా ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు అంటే మీకు తెలుసని నేను అనుకుంటున్నాను. తెలుసు కదా, ఆమె కరువు సిచ్యువేషన్ అదంతా కరువు ఎక్కువగా ఉంది. అయితే కొంచెం పిండి ఉంది, కొంచెం నూనె ఉంది. ఎలాగా కొంచెం పిండి కొంచెం నూనె ఉంది కదా, పిల్లోడు నేను తిందాం, ఈ పూట తినేద్దాం, ఇంక తర్వాత పూట ఇంకేదో అవుతుంది, ఇంకా తర్వాత పూట ఎలా ఉంటుందో తెలుసండి. ఆడు అమ్మ ఆకలి ఆకలి అని ఆడికి ఆకలేస్తాడు. పాపం ఈమెకి ఎక్కడి నుండి తీర్చి పెట్టాలి ఎవడు తెలియక ఈమె బాధపడుతుంది. అర్థమైందా? ఒక బాధాకరమైన పరిస్థితి. సిచ్యువేషన్ ఎక్కడికి వచ్చేసింది? చివరికి వచ్చేసింది. సిచ్యువేషన్ ఎక్కడికి వచ్చేసింది? చివరికి వచ్చేసింది. ఓకే, ఒక ఒక ముప్పై ఐదు కేజీలు బియ్యం ఉన్నాయంటే పోనీ మధ్యలో ఉంది సిచ్యువేషన్ అనుకోవచ్చు. ఇక్కడ ఏం లేదు, అన్నీ ఖాళీ. నూనె ఖాళీ అయిపోతుంది, పిండి ఖాళీ, అన్నీ ఖాళీ అయిపోతున్నాయి. అయితే కొంచెం పిండి నూనె ఉంది కదా, వాటిని పాడు చేసుకోవడం ఎందుకని చెప్పేసి ఈమె పుల్లలు ఏరడానికి వెళ్ళింది. పాపం పుల్ల పుల్లలు ఏరడానికి వెళ్తే అక్కడ ఏలియా గారు కనబడతారు. ఆమె కొంచెం నీళ్ళు అడుగుతారు. తర్వాత ఆమె దగ్గరికి వచ్చి మొదటగా చిన్న అప్పం మాకు వేయమంటారు. వేయమన్నప్పుడు ఆవిడ చెప్తుంది, అయ్యా కొంచెం పిండి ఉంది, కొంచెం నూనె ఉంది, ఇది తప్ప మాకు ఇంకేమీ లేదు. ఇంక తర్వాత మా కొడుకు నేను ఆకలి కేకలేసి చచ్చిపోవాలి, వాడు ముందు చచ్చిపోతాడో నాకు నేను ముందు చచ్చిపోతే తెలీదు, కానీ ముందు ఆడికంటే ముందు నేనే చచ్చిపోతే బాగుండు, ఎందుకు తెలుసా, వాడు బాధపడితే నేను చూడలేను అనేటువంటి ఆలోచనలో ఆమె ఉంది. అయితే ఇంకా ఆ పూట భోజనం తినేస్తే మరలా పూటకి ఆమెకి ఏమి లేదు, భోజనం లేదు. అంటే ఆఖరి క్షణాలు. అలాంటి సమయంలో సేవకుడైనటువంటి ఏలియా గారు వచ్చారు. వచ్చి అన్నారు, ఈ కరువు అయిపోయేంతవరకు తొట్టిలో పిండి అయిపోదు, బుడ్డిలో నూనె అయిపోదు అని ఆశీర్వదించారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆఖరి క్షణంలో దేవుడు ఏం చేశాడు? అద్భుతం చేశాడు. అక్కడ రక్తస్రావ రోగం కలిగిన స్త్రీని పన్నెండు సంవత్సరాలు పట్టించుకోలేదు, చివరిలో పట్టించుకున్నాడు. గోతులో పడేంత వరకు యోసేపును పట్టించుకోలేదు, గోతులో పడిపోయిన తర్వాత పట్టించుకున్నాడు. ఇక్కడ పిండి ఎక్కువగా ఉన్నప్పుడు పట్టించుకోలే, నూనె ఎక్కువగా ఉన్నప్పుడు పట్టించుకోలే. ఆఖరి క్షణం ఇంకా పూట భోజనం వండుకొని తినేస్తే తర్వాత పూటకి లేదు. దేవుడు కొన్ని కొన్నిసార్లు ఆలస్యంగానే చేస్తాడు. ఈ లోపల మన బుద్ధి గుణం బాగా ఉండాలి. అర్థమవుతుందా? ఈ లోపల మనం ఏం చేస్తామంటే ఇచ్చినంత వరకు బాగానే ఉంటాం. ఏదైనా దేవుడు ఇచ్చి ఒక కొంచెం లోపం చేశాడు అనుకోండి, మన అసలు బుద్ధి బయటెడతాం. అదే నచ్చదు దేవునికి. మనం ఎప్పుడు ఎలా ఉండాలంటే, మీరు ఒక డౌట్, నాకు చిన్న ఒక సమాధానం చెప్పండి. ఎంతోమంది విధవరాలు ఉన్నారా లేరా ఆ రోజుల్లో? కరువులో ఉన్నారు కదా. కానీ భక్తుడైనటువంటి ఏలియా గారు సారెపతు విధవరాలు ఇంటికి ఎందుకు వచ్చాడు అంటే, సారెపతు విధవరాలు దేవునికి నచ్చింది. గట్టిగా దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. కాబట్టి నెంబర్ వన్, మన దేవుని గుణగణాలలో ఒక ప్రత్యేకమైన గుణం ఏంటంటే, ఆయన ఆఖరి క్షణంలో ఏం చేస్తాడు? అద్భుతం చేస్తాడు. మనుషులు గుణ గుణం ఏంటంటే ఆఖరి క్షణంలో హ్యాండ్ ఇచ్చేస్తారు.